Hi, welcome back to my channel. ఈరోజు కథ నీతోనే నా పయనం పన్నెండో భాగాన్ని వినేద్దాం. తెల్లారి పూర్తిగా సూర్యుడు ఉదయించక మునుపే అందరూ కార్స్లో అందరూ ఎయిర్పోర్ట్ చేరుకొని ఫ్లైట్ ఎక్కి మదురై వైపు పయనమవుతారు. అక్కడ దిగిన వెంటనే రమేష్ అరేంజ్ చేస్తున్న వెహికల్స్లో నేల మండ్రిగం చేరుకొని రమేష్ వాళ్ళింటికి వెళ్తారు. చెప్పు రమేష్, ఏంటి ప్రోగ్రెస్ మార్నింగ్ నుంచి అని అడుగుతాడు అభి. అభి, ఇప్పుడు నేను చెప్పే విషయం వింటే మీరు నమ్మరు తెలుసా అని శశి మురుగేష్ని వాడి భార్యని ఒక ఆట ఆడుకుందట అని మార్నింగ్ జరిగింది మొత్తం చెప్తాడు. రమేష్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు మురుగేష్ దగ్గరే వర్క్ చేస్తారు. వాళ్ళ అమ్మ ఇంట్లో సర్వెంట్గా, నాన్న పొలంలో చేస్తారు. అక్కడ జరిగేవన్నీ రమేష్కి వాళ్ళే చెప్తారు. ఎంతైనా నా మేనకోడలు కదా, ఆ మాత్రం లేకుండా ఉండదులే అని నవ్వుతూ చెప్తారు యశోధర్ గారు. శశిని ఇబ్బంది ఏమీ పెట్టలేదు కదా వాళ్ళు అని అడుగుతాడు అభి. లేదు, ఆ ఛాన్స్ శశి ఇవ్వలేదట. కాకపోతే వాళ్ళ అమ్మా నాన్న విషయంలో మాత్రం బాధపడిందంట మార్నింగ్ అని చెప్పి రాత్రికి మురుగేష్ గెస్ట్ హౌస్లోకి పెళ్లికి అరేంజ్మెంట్స్ చేయిస్తున్నాడు అని చెప్తాడు. ఏ టైంకి అరేంజ్ చేశాడు? తొమ్మిది తర్వాత అంట, కరెక్ట్ టైం తెలీదు, ఇంకా ఒక గంట మాత్రమే ఉంది అని. నాన్న మీరంతా ఇక్కడే ఉండండి, మేము వచ్చే వరకు అని ఆర్య గౌ అంటూ తీసుకొని రమేష్తో పాటు గెస్ట్ హౌస్ వైపుకు వెళ్తారు. చీకటి పడ్డాక హాస్పిటల్ నుంచి వచ్చిన మురుగేష్ గజాన్ని రూమ్లో పడుకోబెట్టి శశి ఉన్న రూమ్లోకి వచ్చి సర్వెంట్ తెచ్చిన పెళ్లి చీర శశి చేతిలో పెట్టి, ఇంకో గంట తర్వాత నీ పెళ్లి, వెళ్ళి రెడీ అయ్యిరా అని పొగరుగా చెప్పి వెళ్ళడానికి వెనుతిరుగుతాడు. అవునా మురుగు మామ, మరి మా బావ వచ్చాడా అని సిగ్గుపడుతూ అడుగుతుంది శశి. ఈ సిగ్గుని ఇలాగే ఉంచుకుని రెడీ అయ్యిరా అని వంకరగా నవ్వి వెళ్ళిపోతాడు. ఆ బట్టలు తీసుకుని రెడీ అవ్వడానికి వెళ్తున్న శశిని ఆపి, అక్క నీకేమన్నా పిచ్చా, వాడు పెళ్ళి అని పట్టుచీర తెచ్చిస్తే నచ్చినోడు చేసుకుంటున్నట్టు సిగ్గుపడుతూ రెడీ అవ్వడానికి వెళ్తున్నావే అని కోపంగా అడుగుతున్నాను. శశి నవ్వుతూ అను వైపు చూసి, పిచ్చి నా చెల్లి, అబ్బి గారితోనే నా పెళ్ళి, నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఆయన వైపు చూస్తే వెళ్ళు అని చెప్పి పంపించారు. అలా చెప్పిన అబ్బిగారు నా కోసం రాకుండా ఉంటారా? ఈ పాటికి వచ్చే ఉంటారు. టైం వచ్చినప్పుడు మన ముందుకు వస్తారు. అవన్నీ పక్కన పెట్టి రెడీ అవ్వడానికి హెల్ప్ చేయి అని చీర కట్టుకోవడం కోసం స్టార్ట్ చేస్తుంది. అరగంట తర్వాత మురుగేష్, అను, ధనుంజయ్, శ్యామల ఇంకా మురుగేష్ మనుషులతో పాటు తన వెంటే వెళ్తుంది పెళ్లి కూతురుగా రెడీ అయిన శశి. అభి వాళ్ళు గెస్ట్ హౌస్కి వెనకదారి వైపు ఉన్న పొలాల్లో నుంచి నడుచుకుని వస్తారు. వెహికల్స్లో వస్తే ఆ సౌండ్కి మురుగేష్ వాళ్ళు అలర్ట్ అవుతారని. గెస్ట్ హౌస్ దగ్గరికి వచ్చేసరికి ఎదురుగా పదడుగుల కాంపౌండ్ వాళ్ళు కనిపించి, బావా ఇప్పుడు మనం స్పైడర్ మ్యాన్లా గోడ దూకి నడుచుకుంటూ వెళ్ళాలా? అప్పటికే అలవాట్లేని పొలం గట్ల మీద నడిచొచ్చి కాలు నొప్పులు పుడుతుంటే ఏడు మొహంతో అడుగుతాడు గౌతమ్. నువ్వు స్పైడర్ మ్యాన్లా ఎక్కు, మేము నిచ్చెన వేసుకుని ఎక్కుతాం అంటాడు అభి. ఇక్కడ ల్యాడర్ ఎక్కడుంది? ఇదిగో ఇక్కడ అని గోడ చాటున కర్రలతో చేసిన పెద్ద నిచ్చెన తీసుకుని వస్తాడు రమేష్. దాని సాయంతో నలుగురు గోడెక్కి మళ్ళీ నిచ్చెన్ని అటువైపు వేసుకుని సేఫ్గా ల్యాండ్ అవుతారు.
వెనుక వైపు మొత్తం పొలాలు ఉండడంతో ఇటువైపు ఎవరూ రారని తన మనుషులందరినీ మూడు వైపులా మాత్రమే పెట్టుంటాడు మురుగేష్. దాంతో వీళ్ళకి ఈజీ అయి వెనక వైపు ఉన్న పైప్ లైన్స్ని పట్టుకుని కష్టం మీద ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ మీదకి చేరుతారు. వీళ్ళు బాల్కనీ చేరే టైంకే శశిని తీసుకుని మురుగేష్ వస్తాడు. అప్పటికే హాల్లో సింపుల్గా పెళ్లి జరగడానికి ఏర్పాట్లు చేస్తుంటారు. పట్టుమని పది మంది కూడా ఉండరు లోపల. బయట మాత్రం అడుగుకి ఒకడు లెక్కన బరికాయలతో ఉంటారు. మురుగేష్ పైసలు చల్లి పిలిపించిన మనుషులు. వీళ్ళ నలుగురు గుట్టు చప్పుడు కాకుండా సైలెంట్గా బయట ఉన్న ఒక్కొక్కరిని కుమ్మేస్తూ సౌండ్ రాకుండా అందరినీ మట్టు పెడుతూ ఉంటారు. లోపల పెళ్లి కార్యక్రమాలు స్టార్ట్ అయి పంతులు మంత్రాలు బయటికి వినిపిస్తుండేసరికి అభి మిగిలిన ముగ్గురిని బయట చూసుకోమని తను లోపలికి వెళ్తాడు. అభి లోపలికి రావడంతోటే, రారా పిల్లబచ్చా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను అని కాలు మీద కాలు వేసుకుని కూర్చున్న మురుగేష్ అంటాడు. లోపల పెళ్లి జరుగుతున్నట్టు ఏమీ కనిపించకపోయేసరికి ఆశ్చర్యపోతూ శశి కోసం చుట్టూ చూస్తూ ఉంటాడు అభి. ఏంట్రా పెళ్లి మంత్రాలు వినిపించాయి, పెళ్లి జరగట్లేదని ఆశ్చర్యపోతున్నావా? ఇదంతా నా ప్లానే. ఫస్ట్ నిన్ను చంపేసి తర్వాత నీ కుటుంబం మొత్తాన్ని నామరూపాలు లేకుండా చేసి అప్పుడు దాని పెళ్లి చేస్తా అని కసిగా అంటాడు. అభి పగలబడి నవ్వుతూ కాసేపటికి తేరుకొని, నువ్వేంట్రా మరీ ఇంత స్లోగా ఉన్నావు అంటే నువ్వు వేసిన పనికి మాలిన ప్లాన్ నాకు తెలియకుండానే ఇక్కడి వరకు వచ్చాననుకుంటున్నావా అని గౌ అంటూ కేక వేస్తాడు. గౌతమ్ ఆర్య చేతిలో చావు అంచుల దాకా వెళ్ళొచ్చిన రమేష్ని చెరో చేయి పట్టుకుని లాక్కునొచ్చి మురుగేష్ కాళ్ళ ముందు పడేస్తారు. మురుగేష్ షాక్ అయి కూర్చున్న చైర్లో నుంచి లేచి అభి వైపే నోరు తెరుచుకుని చూస్తూ ఉంటాడు. అభి స్టైల్గా వెళ్ళి చైర్లో కూర్చుని, నీ ప్లాన్ నాకెలా తెలిసిందని ఆశ్చర్యపోతున్నావా మురుగు బాబాయ్? ఎప్పటినుంచే నీ మీద కన్నేసిన నన్ను అంత తక్కువగా ఎలా అంచనా వేశావు అని కన్నింగ్ స్మైల్ ఇస్తూ కళ్ళతో చురుగ్గా చూస్తూ అడుగుతాడు. నీకెలా తెలుసు రమేషే పెళ్లి కొడుకని నుదుటిన చెమటలు పడుతుంటే అడుగుతాడు మురుగేష్. నాకు వీడి ప్రవర్తన శశిని చూసిన దగ్గర నుంచి తేడాగానే కొడుతుంది. అందుకే వీడి టోటల్ మూమెంట్స్ అన్నీ ఎవ్రీ సెకండ్ అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశా. వీడు నిన్ను కలవడం, శశితో పెళ్లి చేస్తే మొత్తం ఆస్తి మీరిద్దరూ పంచుకోవాలి అనుకోవడం, మీ ఇద్దరి మధ్య జరిగిన డబ్బుల లావాదేవీలన్నీ తెలిసాయి. అన్నీ తెలిసే పక్కా ప్లాన్తో వీటితో ఇక్కడికి వచ్చాను అని రమేష్ దగ్గరికి వెళ్ళి, నిన్ను నేను ఫ్రెండు అని నమ్మాను, బట్ నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేసి వీడితో ప్లాన్ వేసి నన్ను చంపి శశిని నీ సొంతం చేసుకోవాలనుకున్నావు. శశి మీద కన్నేసావని తెలిసిన రోజే చంపేద్దామనుకున్నాను, బట్ నీ ద్వారా అయితే రిస్క్ ఎక్కువ లేకుండా వీడిని చేసుకోవచ్చు కదా, అందుకనే నిన్ను యూజ్ చేసుకున్నాను. ఇప్పుడు కూడా నిన్ను చంపడం సెకండ్ పని, కానీ చంపను, ఎందుకంటే నీ వల్లే నా ప్రేమ నన్ను చేరింది, కేవలం అందువల్లే నువ్వు బ్రతుకున్నావు అని గౌ వీడిని తీసుకెళ్లి హాస్పిటల్లో పడేయ్ అని చెప్తాడు. కాసేపు ఉండనీ బావా, నువ్వు మురుగుని ఎలా కొడతావో చూడకుండా నేను వెళ్ళను అని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని ఆర్య వైపు చూసి, నువ్వెందుకు నించుకున్నావు, దా వచ్చి కూర్చో అని చేయి పట్టి లాగి పక్కన కూర్చోబెడతాడు.
దాంతో మురుగేష్ కోపంగా చుట్టూ యాభై మంది దాకా ఉన్న మనుషుల్ని చూస్తూ, రేయ్ ముగ్గురు ప్రాణాలతో ఈ గడప దాటకూడదు అని చెప్తాడు. అందరూ ఒక్కసారిగా అభి వైపు దూసుకొస్తుండేసరికి ఆర్య అభికి సాయంగా లేవబోతుంటే చెయ్యి పట్టి అభి, తంబి బావా మార్షల్ ఆర్ట్స్ ఎక్స్పర్ట్లే, సో నువ్వు సైలెంట్గా జరిగేది చూస్తూ ఉండు అని చెప్తాడు గౌతమ్. ఒక్కొక్కరికి మార్షల్ ఆర్ట్స్ టెక్నిక్స్తో మళ్ళీ లేవకుండా తనకి ఒక్క దెబ్బ తగలకుండా అందరినీ పదే పది నిమిషాల్లో మట్టి కరిపిస్తాడు అభి. ఆ కొట్టుడు చూసిన మురుగేష్ తప్పించుకోబోతూ ఉంటే అభి ఎదురుగా నిలిచి చెయ్యి మెలిపెట్టి సౌండ్ రాకుండా విరిచేస్తాడు. చెయ్యి విరిగిన సౌండ్ రాకపోయినా మురుగేష్ అరిచిన అరుపుకి పాపం చెట్ల మీద పడుకున్న పిట్టలన్నీ భయంతో ఎగిరిపోతాయి. నొప్పితో విలవెల్లాడుతున్న మురుగేష్ ఇంకో చేయి పట్టుకుని, నువ్వు ఏమేమి పాపాలు చేశావో అన్నీ నీ నోటితో చెప్పేస్తే కనీసం ఒక చెయ్యి అన్నా ఉంటుంది, లేదంటే ఏ కీలుకి ఆ కీలు ఇంచేసి జన్మలో పైకి లేవకుండా చేస్తాను నిన్ను, స్మూత్ వార్నింగ్ ఇస్తాడు అభి. అప్పటికే అభి అంటే చచ్చిన భయం వల్ల ఇప్పుడు తను ఏం చేసిన వాళ్ళని ఎదిరించలేనని అర్థమై తప్పులు ఒప్పుకుంటారని తను చేసిన ప్రతి పని చెప్తాడు. మురుగేష్ మాట్లాడిన ప్రతి వర్డ్ని గౌతమ్ తన మొబైల్లో మొత్తం షూట్ చేసి భద్రపరుస్తాడు. మురుగేష్ చెప్పడం అయిపోయిన వెంటనే రెండో చేతిని కూడా కోడి మెడ విరిచినట్టు విరిచేస్తాడు అభి. అప్పటికే నొప్పితో విలవెల్లాడుతున్న మురుగేష్ ఇంకో చేయి కూడా విరిగేసరికి నొప్పికి అరుస్తూ ఏడుస్తూ అభి కాళ్ళ దగ్గరకొచ్చి నన్ను వదిలేయ్ అని ప్రాణభయంతో వేడుకుంటాడు. ఎలా వదులుతాన్రా నిన్ను నేను? సంతోషంగా ఉన్న ఒక కుటుంబాన్ని చెల్లా చెదురు చేశావు. నా అత్త మామనే కాకుండా నానమ్మ తాతయ్యని, మామ వాళ్ళ అమ్మ నాన్నని చంపేశావు. కేవలం ఆస్తి కోసం నిన్ను నిన్ను విక్కీ మామతో సమానంగా పెంచిన మీ మేనమామని కూడా చంపావంటే నువ్వు అసలు మనిషిగా చెప్పడానికి కూడా పనికిరావు అని కోపంగా పక్కనే ఉన్న ఇనుప రాడ్డుని తీసుకుని బాడీ మొత్తం నుజ్జు నుజ్జు చేస్తాడు. ఇంకో రెండు దెబ్బలు కొడితే చనిపోతాడు అన్నప్పుడు ఆపేసి గౌతమ్ ఆర్య వైపుకి తిరిగి, ఇప్పుడు ఇద్దరిని తీసుకెళ్లి హాస్పిటల్లో పడేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొత్తం సెట్ చేసుకురండి అని చెప్తాడు. బావా, శశి అక్క అను ఎక్కడా? ఇద్దరు కనిపించట్లేదు. అప్పటి వరకు అభి విశ్వరూపాన్ని చూసిన బెదిరిన ఆర్య చిన్న గొంతుతో అడుగుతాడు. శశి, అను, మీ అమ్మ నాన్న అందరూ ఇక్కడ ఏదో రూమ్లో ఉన్నారు, నేను చూసి వాళ్ళని ఇంటికి తీసుకెళ్తాను, మీ ఇద్దరు పని ముగించుకొని రండి అని సౌమ్యంగా చెప్తాడు అభి. గౌ ఆర్య ఇద్దరు అభి చెప్పిన పని చేయడానికి కదిలితే అభి శశి ఏ రూమ్లో ఉందో కనుక్కోవడం కోసం స్టేర్స్ వైపు నడుస్తున్నాడు. అభి పైన అన్ని రూమ్లు చెక్ చేస్తూ వెళ్ళేసరికి ఒక రూమ్లో నలుగురు స్పృహ తప్పి పడిపోయి ఉంటారు. వాళ్ళని లేపడానికి ట్రై చేసి లేవకపోయేసరికి పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకొని శశి మొహాన నీళ్లు చిలకరిస్తాడు. అప్పటికి లేవకపోయేసరికి గౌకి కాల్ చేసి ఆర్యన్ని పంపించమని చెప్పి శశిని ఎత్తుకుని కిందికి తీసుకొస్తాడు. దారిలోని ఆర్య ఎదురుపడేసరికి, ఆర్య వీళ్ళకి మత్తు మందిచ్చినట్టున్నారు, రెండో ఫ్లోర్లో రైట్ సైడ్ మూడో రూమ్లో ఉన్నారు, నువ్వు వెళ్ళి తీసుకొనిరా, నేను శశిని కారులో కూర్చోబెట్టి వస్తాను అని ఫాస్ట్గా కదులుతాడు.
ఆర్య అనుని శ్యామ్లాని తీసుకుని వస్తే అభి ధనుంజయ్ని తీసుకొచ్చి అందరినీ ఒకే కారులో కూర్చోబెట్టి పడిపోకుండా సీటు బెల్ట్ పెట్టి, ఆర్య ఇంకా నువ్వు గౌతమ్తో వెళ్ళు, ఒక్కడే మేనేజ్ చేయలేడు, నేను వీళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్ళి అట్నుంచే విక్రమ్ మామ ఇంటికి వచ్చేయండి అని చెప్పి కారులో హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. అభి ఊర్లోనే ఉన్న డాక్టర్ ఇంటికి వెళ్ళి ఆయన్ని లేపి వీళ్ళని చెక్ చేయమని చెప్తాడు. నలుగురిని చెక్ చేసి మత్తు మంది ఇచ్చారు. మార్నింగ్ అంతా వాళ్ళే లేస్తారని నలుగురికి ఇంజెక్షన్ చేసి ఆయన లోపలికెళ్ళి మధ్యలో ఆపిన స్లీప్ని కంటిన్యూ చేస్తాడు. యశోధర్ గారికి కాల్ చేసి విషయం చెప్పి, విక్కీ మామ ఇంటికి వెళ్తున్నాను, మీరు మార్నింగ్ అంతా వచ్చేయండి అని చెప్పి కాల్ కట్ చేసి ఇంటికి చేరుకుంటాడు. ఇంటి వాచ్మెన్ సర్వెంట్స్ హెల్ప్తో ధనుంజయ్ని శ్యామ్లాని ఒక రూమ్లో పడుకోబెట్టి అను శశిని ఇంకో రూమ్కి చేర్చి తను శశి పక్కన చైర్ చైర్లో కూర్చుని తన చేతిని పట్టుకుని అలానే చూస్తూ ఎప్పటికో కళ్ళు మూస్తాడు. రమేష్ వాళ్ళ అమ్మ నాన్నకి రమేష్ మురుగుతో కలిసి వేసిన ప్లాన్ తెలీదు. సో అభి ఫ్యామిలీతో నార్మల్గానే ఉంటాడు. ఆర్య గౌ ఇద్దరు రమేష్ని మురుగేష్ని మై మదురైలో హాస్పిటల్లో జాయిన్ చేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి తెల్లవారుజామున ఇంటికి వస్తారు. వీళ్ళు వచ్చేసరికి సర్వెంట్స్ వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళని అభి ఎక్కడున్నాడో అడిగి ఆ రూమ్కి వెళ్ళి చూసేసరికి చైర్లో కూర్చుని శశి చేతిని పట్టుకుని బెడ్ మీద తలపెట్టి అభి పడుకుని ఉంటే అను శశి ఇద్దరు మత్తు ఇంకా వదలక డీప్ స్లీప్లో ఉంటారు. వాళ్ళని చూసి డిస్టర్బ్ చేయకుండా సర్వెంట్స్ని పిలిచి ఇంకో రూమ్ చూపించమని చెప్పి ఇద్దరు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ కూడా అవ్వకుండా అలాగే బెడ్ ఎక్కి నిద్రపోతారు. నడుము నొప్పిని తట్టుకోలేక స్లీపింగ్ పిల్స్ వేసుకున్న గజం మాత్రం ఇవేమీ తెలియక మత్తుగా నిద్రపోతూ ఉంటుంది. భానుడు ఉదయించేలోపే అభి ఫ్యామిలీ మొత్తం విక్రమ్ ఇంటికి చేరుకుంటారు. కొత్తగా వచ్చిన వీళ్ళెవరూ సర్వెంట్స్కి తెలియకపోయినా రిలేటివ్స్ అనుకుని వాళ్ళ పనులు వాళ్ళు చేస్తుంటారు. హాల్లో ఆసీనులైన వాళ్ళందరూ పడకేసిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మొదట మెలకువ వచ్చిన శశి తలంతా దిమ్ముగా ఉండేసరికి లేచి కూర్చుని పక్కకి తల తిప్పి చూసేసరికి అభి నిద్రపోతూ కనిపించేసరికి తన పెదవుల మీద చిరునవ్వు వచ్చి చేరుతుంది. అలానే అభి వైపుకు వంగి నుదుటిన ముద్దు పెడుతుంది. తన స్పర్శకి మెలకువ వచ్చిన అభి కళ్ళు పైకెత్తి శశి వైపు చూసేసరికి బిడియంగా తలదించుకొని ఉంటుంది. శశి చెయ్యి పట్టుకుని, నీకిప్పుడు బాగానే ఉందా, లేదంటే తలనొప్పి ఏమన్నా ఉందా అని మృదువుగా అడుగుతాడు. నొప్పి లేదు కానీ తల మొత్తం దిమ్ముగా ఉంది అని చెప్పి ఆ రూమ్ చూస్తూ, మనం ఎక్కడున్నాం అభి గారు, అందరం సేఫేనా అని అడుగుతుంది. హా, అందరూ బాగున్నారు, మనం ఇప్పుడు ఇంట్లో ఉన్నాం, నైట్ మిమ్మల్ని గెస్ట్ హౌస్ నుంచి తీసుకొచ్చాను. అప్పుడు గుర్తుకొస్తుంది శశికి రాత్రి కారు ఎక్కిన తర్వాత మురుగేష్ తన మొహాన ఇంకో మనిషి అను మొహాన కర్చీఫ్ పెట్టడం, వాళ్ళు స్పృహ తప్పి పడిపోవడం వల్ల కళ్ళ ముందు మెదులుతూ ఉంది. అభి శశిని తట్టి పిలిచేసరికి తను ఉలిక్కిపడి, హా చెప్పండి అభి గారు అంటుంది. నేను చెప్పడం కాదు, నువ్వు చెప్పు, ఏం ఆలోచిస్తున్నావు, పక్కనే ఉండి పిలుస్తున్నా వినిపించుకోకుండా. నైట్ ఏం జరిగింది, మమ్మల్ని ఆ మురుగేష్ ఎక్కడికైనా తీసుకెళ్లాడా లేదంటే ఇంట్లోనే ఉంచాడా అర్థం అవ్వట్లేదండి అని విచారణగా చెప్తుంది.
జరిగింది మొత్తం కాకుండా మురుగేష్ తీసుకెళ్లాడని, వీళ్ళు ముగ్గురు వెళ్ళి కాపాడి తీసుకొచ్చారని చెప్తాడు. వీళ్ళ మాటలకి మెలకువచ్చిన అను అక్క బావని చూసి స్మైల్ ఇచ్చి నేను కిందికి వెళ్తాను అని బెడ్ దిగి వెళ్ళిపోతుంది. శశి పిలుస్తున్నా వినిపించుకోకుండా అభి గారు నేను వెళ్ళి ఫ్రెష్ అయి వస్తాను అని తను వెళ్ళబోయేసరికి చేయి పట్టి ఆపి, ఇంకా అభి గారు ఏంటి బావా అని పిలువు శశి అని ప్రేమగా అడుగుతాడు. అతడు అలా అడగగానే బిడియపడుతూ ఇప్పుడే అలా పిలవలేను, కొంచెం టైం పడుతుంది అని కలువ కళ్ళలతో ఓరగా అభిని చూస్తూ ఇబ్బందిగా చెప్తుంది. పట్టుకున్న చేతిని లాగి ఒడిలో కూర్చోబెట్టుకుని ఇబ్బంది పడకు, నీకు నచ్చినప్పుడే పిలువు అని నుదుటిన ముద్దు పెట్టి, అమ్మ వాళ్ళు వచ్చుంటారు, నీకు అనుకి డ్రెస్సెస్ తీసుకుని ఫ్రెష్ అయ్యిరా, నేను క్రిందికి వెళ్తాను అని చెప్తాడు. శశి అప్పటికే అభి ఒడిలో కూర్చోవడం వల్ల ముడుచుకుపోయి ఎరుపెక్కిన బుగ్గలతో షివరవుతూ సరే అని తలూపుతుంది. సరే అని నువ్వు ఇలా నా మీదే కూర్చుంటే నేనెలా వెళ్ళగలను కిందికి అని అభి కొంటిగా అనేసరికి ఒక్క ఉదుట లేచి కంగారుగా వాష్రూంలోకి వెళ్తుంది. అభి శశి విన్యాసాలకి నవ్వుకుని బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేసి కిందికొస్తాడు. అభి కిందికొచ్చేసరికి ఆర్య గౌ కూడా వచ్చేసి కూర్చొని ఉంటారు. అనుకి వాళ్ళిద్దరి బట్టలున్న బ్యాగ్ ఇచ్చి తీసుకెళ్ళమని చెప్పి తను వెళ్ళాక నైట్ జరిగిన దాని గురించి డిస్కషన్ పెడతారు. అప్పుడే నిద్రలేచి బలిచ్చే పొట్టేళ్లా తయారైన గజం బయటకు వస్తుంది. హాల్లో అందరినీ చూసి ఎవరో తెలియక తమిళ్లో ఎవర్రా మీరందరూ, నా ఇంట్లో ఏం చేస్తున్నారు అని అరుస్తుంది. అప్పుడే ఫ్రెష్ అయ్యి స్టెప్స్ దిగుతున్న శశి, ఓయ్ గజం, నీ ఇల్లు ఎక్కడుందే, ఇది నా ఇల్లు, వాళ్ళు నా వాళ్ళు అని పైనుంచి కింది దాకా ఒకసారి చూసి, నీది కాని వస్తువుల్ని సంపదని ఇన్ని రోజులు అనుభవించింది చాలు, వెళ్ళి ఆ నగలు పట్టు చీరలు అన్నీ తీసేసి పాత బట్టలు కట్టుకో ఈ రోజు నుంచి అని చెప్తుంది. నేనెందుకు తీయాలా, ఇది నా పుట్టిల్లు, ఇక్కడ సర్వ హక్కులు నాకున్నాయి, నువ్వెవరే చెప్పడానికి అని పొగరుగా అంటుంది. శశి ఆవిడ దగ్గరికి వెళ్ళి లాగి ఒక్కటి పీకి, పుట్టిల్లా, ఏ రకంగా పుట్టిల్లే, నిన్ను కడుపున మోసి కనినందుకు తల్లి అనే కనికరం లేకుండా చావు బతుకుల మధ్య పెట్టి తండ్రితో ఆస్తి గురించి బేరసారాలు పెట్టి ఇద్దరిని చంపినప్పుడు గుర్తుకు రాలేదా నీకు అని ఆ చెంప ఈ చెంప పగలగొడుతుంది ఆవేశంగా. అభి వెళ్ళి శశిని పక్కకి తీసుకుని వచ్చేసరికి ఆపకుండా కొడుతూ ఉంది. అప్పటి వరకు శశి చెప్పినవి గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా విన్న ఫ్యామిలీ మొత్తం ఆవిడ వైపు అసహ్యంగా చూస్తారు. శశి కొంచెం నెమ్మదించి గజం వైపు తిరిగేసరికి ఆవిడ శశి కొట్టిన దెబ్బలకి భయపడుతూ చూస్తూ ఉంటుంది శశి వైపే. ఎవరిని చూసి ఇన్ని రోజులు రెచ్చిపోయి ఎగిరెగిరి పడ్డావో వాడు ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నాడు. చెప్పింది చెప్పినట్టు ఫాలో అవ్వకుండా ఎగస్ట్రాలు చేసావంటే ఇంకో బెడ్ నీకోసం కూడా రెడీ అవుతుంది అని వార్నింగ్ ఇచ్చి, పో పోయి బట్టలు నగలు అన్నీ తెచ్చివు అని చెప్తుంది. శశి మాటల ద్వారా మురుగేష్కి ఏదో జరిగిందని అర్థమైనా ఇప్పుడు రియాక్ట్ అయితే కష్టమని అర్థమై సైలెంట్గా రూమ్లోకి వెళ్తుంది శశి చెప్పినట్టు చేయడానికి.
ఆవిడ అటు కదలదా కదలంగానే ఫ్యామిలీ మొత్తం శశిని చుట్టుముట్టి ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేస్తారు. కాసేపటి తర్వాత తను ఏం చేయాలనుకుంటుందో మొత్తం అభికి చెప్పి తను నీ ఇష్టం అన్నాక సర్వెంట్స్ అందరినీ పిలిచి రామలింగేశ్వర్ గారు ఉన్నప్పటి నుంచి పనిచేస్తున్న వాళ్ళు ఎవరో కనుక్కొని ఇల్లు మొత్తం ఉన్న మురుగేష్, ఇంద్రజాక్షి ఫోటోలన్నీ పీకేసి వాళ్ళ నానమ్మ తాతగారివి, నాన్న అమ్మవి పెట్టమని చెప్పి అందరికీ రూమ్స్ అరేంజ్ చేయమని సాయంత్రం లోపు చెప్పిన పని మొత్తం జరగాలని చెప్పి పంపిస్తుంది. శశి సర్వెంట్స్తో మాట్లాడుతున్నప్పుడే ధనంజయ్, శ్యామల వాళ్ళు కిందకొస్తారు. ధనంజయ్ని శ్యామలని యశోధర్ గారికి పరిచయం చేస్తాడు అభి. వాళ్ళు శశి విషయంలో చేస్తున్న దానికి కోపంగా ఉన్న తనని ఇన్ని సంవత్సరాల నుండి పెంచారన్న కారణం ఒకటైతే ఆర్య, అను పేరెంట్స్ కాబట్టి ఏమీ అనలేక సైలెంట్ అవుతారు. ధనంజయ్కి లోపల భయం వేస్తున్నా బయటికి కనిపించకుండా మౌనంగా ఉంటాడు. అందరూ కలిసి టిఫిన్ చేశాక ఫ్యామిలీ మొత్తాన్ని హైదరాబాద్ వెళ్ళమని, తను శశి కొన్ని రోజులు ఉండి వస్తామని చెప్తాడు అభి. అలా ఎందుకు అభి, అందరం కలిసే వెళ్దాం, ఇక్కడ పనులు తొందరగా అయ్యేటట్టు చూడు అని చెప్తారు యశోధర్ గారు. లేదు నాన్న, ఇక్కడ చాలా పనుంది. ప్రస్తుతానికి ఆస్తి మొత్తం మీద హక్కు మాత్రమే ఉన్న శశి ద్వారా పొలాలు అన్నీ ఊరి వాళ్ళతో మాట్లాడి కౌలుకిచ్చేసి ఊరి వాళ్ళకి ఇంకేమన్నా అవసరమైతే చూసుకోవడానికి ఇక్కడ నమ్మకస్తులను పెట్టి విల్లు తీసుకుని లాయర్ని కలిసి మురుగేష్ వాళ్ళ సంగతి కూడా చూసుకుని మొత్తం సెటిల్ చేసుకుని వస్తాం. ఈ ప్రాసెస్ అయ్యేసరికి ఎలా కాదన్నా ఈజీగా నెల రోజులు పడుతుంది. అప్పటి వరకు అందరం ఇక్కడే అంటే బిజినెస్ పరంగా లాస్ అవుతాం. సో మీరంతా అక్కడికి వెళ్తే అక్కడ మొత్తం మీరు చూసుకుంటారు కాబట్టి నేను ఇక్కడ ఇక్కడి నుంచి మిగతా పని చూస్తూ ఆఫీస్ వర్క్ మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళడానికి ఒప్పిస్తాడు అభి. అందరూ అయిష్టంగానే సరే అంటారు. ధనంజయ్ గారు వచ్చి ఆర్య నేను నీతో మాట్లాడాలి అని నెమ్మదిగా చెప్తాడు. ఆర్య వినిపించినట్టే తల తిప్పుకొని సైలెంట్గా ఉంటాడు. అది చూసిన అభి ధనంజయ్ గారు ముందు నేను మీతో మాట్లాడాలి, తర్వాత మీరు ఆర్యతో మాట్లాడదురు, నాతో రండి అని పెరట్లోకి వెళ్తాడు. అందరూ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఎవరికి వాళ్ళు అభి ఏం మాట్లాడాలనుకుంటున్నాడో అర్థమవ్వక వచ్చాక తనే చెప్తాడుగా అని మళ్ళీ మాటల్లో పడతారు. శ్యామల గారు ఏం మాట్లాడుతున్నారు అన్న ఆతృత తట్టుకోలేక ఎవరికి అనుమానం రాకుండా అభి వాళ్ళు వెళ్ళిన వైపే వెళ్తుంది. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.